ఎన్నో ఏళ్లుగా నేతకాని కుల బాంధవులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని స్థానిక ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామికి వివరించగా, వెంటనే చొరవ తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి అట్టి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇప్పియడం ఎంతో హర్షణీయమని, దీనికి సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి, స్పందించి హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని గౌరవ అధ్యక్షులు దుర్గం నరేష్, తెలంగాణ రాష్ట్ర మాజీ అధ్యక్షులు దుర్గం గోపాల్, కార్యదర్శి ప్రభాకర్లు అన్నారు. ఈ సందర్భంగా నేతకాని సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మందమర్రి ప్రెస్ క్లబ్ న నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు పలు విషయాలను వివరిస్తూ కుల బాంధవుల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేయబోతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా కొందరు లేనిపోని ఆరోపణలు చేస్తూ కుల బాంధవుల ఐక్యతను చీల్చే పనిలో నిమగ్నమయ్యారని, అట్టి వారి పన్నాగాలకు లోను కాకుండా వారి కుట్రలను తరిమికొట్టేందుకు అందరూ ఐక్యతతో కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో తిరుపతి, అంకయ్య, శేఖర్, రాజమోగ్లి, లింగరాజ్, రాజయ్య, నిఖిల్, క్రాంతి, అనిల్ కుమార్ తో పాటు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నేతకానిల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై నేతకాని,
జై జై నేతకాని. నేతకానిల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. నేతకానీలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య గౌరవ శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకుపోగా, ముఖ్యంగా మాకు నేతకాని కార్పొరేషన్ కావాలి, రెండవది రాష్ట్ర రాజధానిలో నేతకాని ఆత్మగౌరవ భవనానికి స్థలం కావాలని చెప్పి మరి వారి దృష్టికి తీసుకుపోగా, ఈ విషయము మనము ఎలక్షన్లో చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మనము వారికే మళ్ళీ విన్నవించుకుందాం అని చెప్పి ఇమీడియట్లీగా గౌరవ ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ తీసుకొని మరి నేతకాని సేవా సంఘం ఆధ్వర్యంలో మా నాయకులందరూ మేమందరం కూడా మమ్మల్ని వెంట పెట్టుకొని పోయి మరి సీఎం గారికి విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా సీఎం గారు మాకు ఒకటే మాట చెప్పారు, మీ వివేక్ వెంకటస్వామి గారు నాకు కలిపిన ప్రతిసారి నేతకానిల కార్పొరేషన్ సంగతి ఏమైంది సార్, నేతకానుల ఆత్మగౌరవ భవనానికి స్థలం కావాలని చెప్పడం కాదు సార్, అది కావాలి, మాకు అపారమైనటువంటి జనాభా మా ఏరియాలో ఉన్నటువంటి నేతకానిలకు మరి మనం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా మనం చేయవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే నేను అదే విషయంలో చాలా సందర్భాల్లో నేను ఆలోచన చేసినా ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా సమస్యలను తన సమస్యగా భావించి ఇమ్మీడియట్గా మమ్మల్ని తీసుకుపోయి మరి ఆ సమస్యలను పరిష్కరించడానికి కోసం కృషి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మన వివేక్ వెంకటస్వామి గారికి మా యావత్ నేతకాని జాతి తరపున మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సార్, మా భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రోత్సాహంతో మాకు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ మాకు ఎదగడానికి మీ తోడ్పాటు మాకు అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మరి మా సమాజానికి కూడా ఒకటే చెప్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. గతంలో ఎలక్షన్లో భాగంగా మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి హేమాహేమీలు అందరూ కూడా మనకు హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చడానికి కోసమే మన గౌరవ ఎమ్మెల్యే గారు మరి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నిటిని కూడా మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉన్నది.
నిన్న గౌరవ చెన్నూరు శాసనసభ సభ్యులు వివేక్ వెంకటస్వామి నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కలవడం జరిగింది. మా ప్రధానమైన ఇష్యూ, నేతకాని సమాజం అంతా ఆదివాసులతోటి అడవులలో జీవన ఉపాధి లేక కూలీలుగా, పాలేర్లుగా జీవిస్తున్నటువంటి నేతకాని మహర్ సమాజానికి అందరికీ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో అందరికీ రాజ్యాంగ ఫలాలు అందుతాయనేటువంటి అంశం మీద నిన్న ముఖ్యమంత్రి గారికి వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో మేము ముఖ్యమంత్రి గారికి కలవడం జరిగింది. ఆ కల్పించినందుకు నిజంగా ఈ నేతకాని సమాజం పక్షాన వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అనేక సంవత్సరాల నుండి 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నేతకాని సమాజం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎవరికి తెలియదు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి దగ్గరికి మా సమస్యల పట్ల ఆయనకు విన్నవిస్తే సానుకూలంగా స్పందించినందుకు ముఖ్యమంత్రి గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు ఆదివాసులతోటి జీవిస్తున్నటువంటి మా భూముల్లో కూడా పోడు భూముల్లో ఉండడం వల్ల కూడా మా పట్టా పాస్బుక్లు రావకపోవడం, అనేక సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి మా సమాజానికి కార్పొరేషన్ ద్వారా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి, మరొక విషయం ఆత్మగౌరవ భవన్ను కూడా మాకు కావాలని చెప్పి అడగడంతో భూమిని కేటాయించి తప్పకుండా మీకు ఈ సమస్యలను తప్పకుండా చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. నేతకాని మహార్ అనేటువంటి నేతకాని అటువంటి నేతాని రావడంతో ఇదే వివేక్ వెంకటస్వామి ద్వారా ఈ నేతకాని మహార్ సేవా సంఘం ద్వారా తనకు రిప్రజెంటేషన్ చేయడంతో స్పందించి వెంటనే తన లెటర్ ప్యాడ్ ద్వారా మాల సాలె నేతకాని ఉన్నదాన్ని మాల సాలె తీసేసి నేతకానిగా చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి తను రిప్రజెంటేషన్ చేస్తే కొంతమంది మా సామాజిక వర్గ నాయకులు కావలసుకొని పని కట్టుకొని ఒక అగ్రకులాల ఎంగిలి మెతుకులకు ఆశపడి ఒక బ్రాహ్మణ అయినా ఒక వెల్మైనా దగ్గరకు వెళ్ళి వారికి వివేక్ వెంకటస్వామిని బదనాం చేయాలనేటువంటి కుట్రలో భాగమే తనను ఇది చేస్తున్నారు తప్ప వాళ్ళకే చిత్తశుద్ధి లేదు. మనకు నేతకాని మహర్ సమాజం యొక్క స్థితిగతుల పట్ల అవగాహన లేని కొంతమంది వ్యక్తులు చెవాకులు అవాకులు పేలుస్తుంటే దానిపై కూడా నిన్న ముఖ్యమంత్రి గారికి కూడా వివరంగా చెప్పడం జరిగింది. దాన్ని కూడా సరిచేసేటువంటి బాధ్యత నేనే తీసుకుంటా మా ఎంపీ గారి ద్వారా. ఇది కేంద్రంలో ఉన్నటువంటి ఇష్యూ కాబట్టి కేంద్రం ద్వారా మాట్లాడి న్యాయశాఖ మంత్రితోటి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది కాబట్టి దీని మీద న్యాయశాఖ మంత్రితోటి మాట్లాడతామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కావున ముఖ్యమంత్రి గారికి, వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.